Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అనే సామెత చాలామంది వినే ఉంటారు. సో అంటే అక్కడ నక్క మూలుగుతూ ఉంటుంది, కానీ పైనుంచి తన బాధ తెలియకుండా తాటికాయ పడింది. అది తాటి చెట్టు దగ్గర ఉంది కాబట్టి తాటికాయ పడింది. అంత హైట్ నుంచి తాటికాయ పడిందంటే చాలా ఇబ్బంది. సో ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది. సో ఇలాంటి సంఘటన ఇప్పుడు జగన్కి ఎదురవుతుందంటే అది ఈ ఎగ్జాంపుల్ చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఏపీలో జరుగుతున్న తంతుని, అంటే ఇటు పక్క వరదలు, వర్షాలు ఇవన్నీ పక్కన పెట్టి ఆయన యూకే టూర్కి వెళ్ళడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతుంది. That passport రద్దు అవ్వడం ఇప్పుడు మరో బిగ్ షాక్ వచ్చింది జగన్కి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. జగన్ విషయంలో అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. ఇదే వైసీపీ అధినేత. సో పులివెందుల ఎమ్మెల్యే జగన్ వ్యవహారం, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది. ఫారెన్ టూర్కి న్యాయస్థానం అనుమతి తెచ్చుకున్న ఆయనకు అనుకోని చిక్కులు ఎదురయ్యాయి. 4న యూకేకి వెళ్లాల్సిన ఆయన కొద్ది రోజుల పాటు వాయిదా పడింది. అసలు ఏం జరుగుతుంది జగన్ వ్యవహారంలో? జగన్ పేషీలో ఏం జరుగుతుంది? అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్నారు మాజీ సీఎం జగన్. ఆయన ఫారెన్ టూర్ వెళ్లాలంటే ఖచ్చితంగా న్యాయస్థానం నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. అయితే యూకే వెళ్తున్నానని తనకు పర్మిషన్ ఇవ్వాలంటూ 2 వారాల కిందట సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు. అందుకే న్యాయస్థానం అనుమతిచ్చింది. సెప్టెంబర్ 3 నుంచి 20 వరకు విదేశాల్లో ఉండేందుకు అనుమతిచ్చింది. అనుకోని పరిస్థితి ఆయన పర్యటన వాయిదా పడింది. ఇందుకు కారణాలు లేకపోలేదు. విజయవాడ వరదల నేపథ్యంలో జగన్ తన పర్యటనను వాయిదా వేసుకుంటారని నేతలు, అభిమానులు, చివరకు ప్రజలు కూడా భావించారు. జగన్ విదేశీ పర్యటనకు కష్టాలు మొదలయ్యాయి. ఆయనకు పాస్పోర్ట్ చిక్కులు ఎదురయ్యాయి. గడిచిన 5 ఏళ్లు అధికారంలో ఉండడంతో డిప్లొమాట్ పాస్పోర్ట్ వచ్చింది. అధికారం పోవడంతో ఆ పాస్పోర్ట్ రద్దయింది. సో చేసేదేమీ లేక జనరల్ పాస్పోర్ట్ దరఖాస్తు చేస్తున్నారు. ఆయనకు 5 ఏళ్లు జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలని హైదరాబాద్ సిబిఐ కోర్టు చెప్పింది. సో విజయవాడ కోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేశారు. న్యాయస్థానం కేవలం ఏడాది పాస్పోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. దీంతో తనకు 5 ఏళ్ల పాస్పోర్ట్ ఇవ్వాలంటూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను న్యాయస్థానం సోమవారానికి వాయిదా వేసింది. దీంతో లండన్ ప్రయాణం వాయిదా పడింది. గడిచిన 5 ఏళ్లుగా జగన్ విదేశాలకు వెళ్ళిన ప్రతిసారి ఇలాంటివన్నీ చెక్ చేసుకుని మరీ వెళ్ళేవారు. ఈ విధంగా ఎప్పుడూ జగన్ టూర్ వాయిదా పడిన సందర్భం అసలు లేనేలేదు. ఎందుకంటే సీఎంగా ఉన్నారు కాబట్టి. టూర్ వాయిదా వెనక ఏదో జరుగుతుందన్న పొలిటికల్ సర్కిల్స్లో మొదలైంది. ఏమో రేపటి రోజున ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో చూడాలి. వాస్తవానికి సీఎంగా ఉన్నప్పుడు, జగన్ సీఎంగా ఉన్న 5 ఏళ్ళు 2019 టు 2024 వరకు కూడా ఆయన ఎట్టి పరిస్థితిలో అసలు యూకే కానీ లేకపోతే యూఎస్ కానీ వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయనకి ఎలాంటి ఇబ్బంది కాలేదు. ఎప్పుడైతే ప్రతిపక్షానికి జగన్ పరిమితం అయ్యారో, అంటే ఒక సాధారణ ఎమ్మెల్యేగా జగన్ ఉన్నారో అప్పటి నుంచి కూడా ఆయన్ని కేసులు వెంటాడుతున్నాయి. ఇంకా చాలా రకాలుగా ఆయనకి అన్ని ఆయన మెడకన్నీ కూడా ఒక రకంగా చిక్కుముడులు చిక్కుకుంటున్నాయని చెప్పొచ్చు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు కనీసం పాస్పోర్టు, డిప్లొమాట్ పాస్పోర్ట్ కూడా రద్దయిందంటే అర్థం చేసుకోవచ్చు జగన్ పరిస్థితి ఎలా ఉందో. సో జగన్ పరిస్థితి గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.